Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము Modi says what he has done is only trailer and a lot more is yet to come అంటున్నారు. అదేంటో చూద్దాం ఒకసారి. We gave a free hand to army to teach enemy a lesson, Modi. Modi అంటున్నారు, we gave a free hand, మేము స్వేచ్ఛనిచ్చాము. We gave a free hand means మేము స్వేచ్ఛనిచ్చాము టు ఆర్మీ, మన సైన్యానికి. ఏం చేయడానికి? To teach enemy a lesson, శత్రువుకి గుణపాఠం చెప్పడానికి మోడీ చెప్తున్నారు. మోడీ అన్నారు, we gave a free hand to army to teach enemy a lesson. శత్రువుకి గుణపాఠం చెప్పడానికి మేము ఆర్మీకి స్వేచ్ఛనిచ్చాము. ఎక్కడైతే శత్రువులు మన దేశంలోకి ఎంటర్ అవుతారో వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి కావలసినటువంటి స్వేచ్ఛని ఆర్మీకి ఇవ్వబడింది మా హయాంలోని మోడీ చెప్తున్నారు. అదేంటో చూద్దాం ఒకసారి. Recalling the two thousand nineteen Balakot air strike, Prime Minister Narendra Modi on Friday said. Narendra Modi శుక్రవారం చెప్పారు, రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ని గుర్తు చేసుకుంటూ, రెండు వేల పంతొమ్మిదిలో పాకిస్తాన్లోని బాలాకోట్ మీదకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన విమానాలు వెళ్ళి బాంబులేసి వచ్చిన సంగతిని, దాన్ని మనము హిస్టరీలో two thousand nineteen Balakot air strike అని పిలుస్తాం. దాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ నరేంద్ర మోడీ చెప్తున్నారు, the enemy knows, మన శత్రువుకి బాగా తెలుసు. ఏం తెలుసు అంటే, that the new India is not shy of entering its territory to give befitting reply to acts of terror. భారతదేశంలో ఏమైనా యాక్ట్స్ ఆఫ్ టెర్రర్ అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్, టెర్రరిస్టులు వచ్చి బాంబులు పెట్టిపోవడం, ఏదైనా ఎక్కడైనా జనాల మీద షూట్ చేయడం లాంటి పనులు జరిగితే భారతదేశం వాళ్ళ టెరిటారిటీలోకి అంటే వాళ్ళ ప్రాంతంలోకి వెళ్ళి కొట్టి రావడానికి ఏమాత్రం సిగ్గుపడదు. అంటే చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంది న్యూ ఇండియా. న్యూ ఇండియా అంటే డ్యూరింగ్ మోడీ రెజీమ్, మోడీ హయాంలోని భారతదేశం. ఎందుకనంటే మోడీ హయాంలోని భారతదేశం అని ఎందుకంటున్నామంటే టూ థౌజండ్ నైన్టీన్లో మాత్రమే మొదటిసారి మనము వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి వాళ్ళ శత్రువుల్ని కొట్టి రావడం జరిగింది. అంతకుముందంతా కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు టెర్రరిస్టులు బాంబులు వేసినా మనం వెళ్ళి అమెరికా వాడికి చెప్పడం, అమెరికా వాడు సంయమనం పాటించండి సంయమనం పాటించండి అని ఒక డైలాగ్ చెప్పి ఊరుకునేవాడు. కానీ అలా కాకుండా మోడీ హయాంలో ఎవరైనా టెర్రరిస్ట్ ఇండియాలో కాలు పెడితే వెంటనే వాడికి వాతలు పడతాయన్న సంగతి వాళ్ళకి తెలుసు. The enemy knows, శత్రువుకి బాగా తెలుసు అంటున్నారు మోడీ. బి ఫిట్టింగ్ రిప్లై, వాడికి తగిన బుద్ధి చెప్పడం ఎట్లాగో మనకి ఇప్పుడు తెలుసు, వాళ్ళని వదిలిపెట్టట్లేదు. దేనికి దేనికి రిప్లై ఇస్తాం? టు యాక్ట్స్ ఆఫ్ టెర్రర్, వాడొచ్చి ఇక్కడ ఏదైనా టెర్రర్ చేసినట్లయితే.
Addressing an election rally at Churu in Rajasthan, రాజస్థాన్లోని చురులో ఒక ఎన్నికల క్యాంపెయిన్ ఎలక్షన్ ర్యాలీ జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ, అడ్రస్సింగ్ అంటే ఉద్దేశించి ప్రసంగిస్తూ, మిస్టర్ మోడీ సెడ్, మోడీ అన్నారు, the Congress was soft on terrorism when it was in power. Congress అది పవర్లో ఉన్నప్పుడు, అంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ పవర్లో ఉన్నప్పుడు it was soft on terrorism, టెర్రరిస్టుల మీద వీళ్ళకి చాలా జాలి ప్రేమ ఉండేవి. ఎందుకంటే వాళ్ళకి ముస్లిం కమ్యూనిటీ హర్ట్ అవుతుందనేది వీళ్ళ ఫీలింగ్, టెర్రరిస్టులను ఏమైనా చేస్తే. అందుకని టెర్రరిస్టులను జైల్లో పెట్టి బిర్యానీలు మే బిర్యానీలు పెట్టి మేపుతూ ఉండేవాళ్ళు అప్పట్లో. When it was in power, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. And kept the hands of soldiers tied, మన సైనికుల యొక్క చేతులు కట్టివేయబడ్డాయి. యాక్చువల్గా మన సైనికులు అప్పుడు హీరోలు, ఇప్పుడు కూడా హీరోలు, ఏం డౌట్ లేదు. కానీ అప్పుడు వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వబడలేదు. మనం ఫస్ట్ పారాలో హెడ్డింగ్లో అదే ఉంది. మరి మోడీ హయాంలో ఉన్న సోల్జర్సే కాంగ్రెస్ హయాంలో కూడా ఉన్నారు. మరి మోడీ హయాంలో ఎందుకు హీరోలు అవుతున్నారంటే వాళ్ళకి స్వేచ్ఛనిచ్చాం. శత్రువు ఎప్పుడైనా ఎంటర్ అయితే ఏం చేయాలో అది చేయడానికి వాళ్ళకి కావలసిన స్వేచ్ఛనిచ్చాం. అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో kept the hands of soldiers tied, వాళ్ళ చేతులు కట్టివేయబడ్డాయి అని మోడీ కాంగ్రెస్ని విమర్శించారు. Attacking the Congress for not allowing the army to respond to the enemy's attacks, శత్రువులు చేసినటువంటి దాడి మీద రెస్పాండ్ అవ్వడానికి ఆర్మీకి అనుమతి ఇవ్వకుండా, not allowing the army, ఆర్మీకి అనుమతి ఇవ్వకుండా ఏం చేయడానికి, to respond to the enemy's attacks, శత్రువు మన మీద దాడి చేసినప్పుడు తిరిగి వాళ్ళ మీద ప్రతిదాడి చేయడానికి రెస్పాండ్ అవ్వకుండా అటాకింగ్ the Congress for, కాంగ్రెస్ని ఈ విషయంలో ఈయన కాంగ్రెస్ మీద దాడి చేస్తున్నారు మోడీ, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళ చేతులు కట్టేశారు అని. He said, ఆయన అన్నారు, the soldiers kept demanding one rank one pension but it did nothing. Soldiers ఒక విషయమై డిమాండ్ చేస్తూ ఉన్నారు చాలా కాలంగా, వన్ ర్యాంక్ వన్ పెన్షన్, ఒక ర్యాంక్ కలిగిన వాళ్ళకి ఒకే అందరికీ సమానమైన వన్ పెన్షన్ ఉండాలని డిమాండ్ చేశారు. బట్ it did nothing, అది చేసింది ఏమీ లేదు. My government gave a free hand to the army to retaliate and teach a lesson to the enemies on the borders. My government, నా ప్రభుత్వము, గేవ్ ఏ ఫ్రీ హ్యాండ్, వాళ్ళకి స్వేచ్ఛనిచ్చింది. ఫ్రీ హ్యాండ్ అంటే స్వేచ్ఛనివ్వడం, టు the army, military వాళ్లకు స్వేచ్ఛనిచ్చింది ఏం చేయడానికి, టు రిటాలియేట్. రిటాలియేట్ అంటే తిరిగి కొట్టడం. అవతల వాడు ఎవడైనా మనల్ని కొడితే అంతే ఫోర్స్గా తిరిగి వాడిని కొట్టడాన్ని రిటాలియేట్ అంటాం. And teach a lesson to the enemy, శత్రువులకు మనం ఒక గుణపాఠం చెప్పడానికి కావలసిన స్వేచ్ఛను మనం మేము మన సైన్యానికి ఇచ్చాం. ఆన్ the borders, ఎక్కడ ఈ స్వేచ్ఛ వాళ్ళకి అవసరం? బార్డర్స్లో, మన దేశం సరిహద్దుల్లో వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది. The new India is today capable of killing the enemy. ఈ రోజున కొత్త భారతదేశం, నూతన భారతదేశం, మనం ఒక శక్తిని కలిగి ఉన్నాం. టుడే క్యాపబుల్, మనకు ఒక శక్తి ఉంది. ఆఫ్ కిల్లింగ్ ఎనిమీ, శత్రువుని చంపగలిగేటటువంటి, చంపగలిగే అంత క్యాపబిలిటీ మనకి భారతదేశానికి ఈ రోజున ఉంది. Mister Modi reprimanded the Congress for demanding proof of the two thousand sixteen surgical strike by the army in Pakistan and said the opposition party had insulted the armed forces and divided the country by its stance. Mister Modi reprimanded the Congress for demanding proof of two thousand sixteen surgical strike. Two thousand సిక్స్టీన్లో మన వాళ్ళు వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాల మీదకు వెళ్ళి ఆ స్థావరాల మీద బాంబులు వేసి వచ్చిన దాన్ని సర్జికల్ స్ట్రైక్ అంటాం. ఎక్కడైతే శత్రువులు ట్రైనింగ్ ఇచ్చుకునే సెంటర్స్ ఉన్నాయో పాకిస్తాన్లో టెర్రరిస్టు వ్యవస్థ సంస్థల మీద, ఆ టెర్రరిస్ట్ కేంద్రాల మీద బాంబులు వేసి వచ్చారు రాత్రికి రాత్రి వెళ్ళి, దాన్ని సర్జికల్ స్ట్రైక్ అంటాం. ఆ సర్జికల్ స్ట్రైక్ చేశారని చెప్తే ప్రూఫ్ ఏమిటని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మన మిలిటరీని అవహేళన చేశారు. And said the opposition party had insulted the armed forces. ఇది నిజంగా చేశారా, మోడీ గొప్పగా చెప్పుకుంటున్నాడా అని హేళనగా మాట్లాడారు. And divided the country by its stands. వాళ్ళు ఉన్న విధానం ప్రకారం వాళ్ళు భారతదేశాన్ని విడదీస్తున్నారు. Calling upon the people to vote for B J P candidate and Paralympics player Devendra Jhajharia in Churu. చురులో para Paralympics player Devendra Jhajharia పోటీ చేస్తున్నారు, ఆయన ఓటేయమని చెప్తూ Mister Modi attacked the opposition's alliance and said the members of the India bloc had called Lord Rama imaginary. ఆ తర్వాత ఇంకా ఆయన మోడీ కాంగ్రెస్ మీద అలయన్స్, అపోజిషన్ అలయన్స్ అయినటువంటి ఇండియా బ్లాక్, కాంగ్రెస్, కాంగ్రెస్ ఇతర పార్టీల, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళ అలయన్స్ పార్టీలన్నిటికీ కలిపి ఒక పేరు ఉంది ఇండియా బ్లాక్ అని. ఆ ఇండియా బ్లాక్ వాళ్ళ మీద ఆయన మాటల దాడి చేస్తూ చెప్పాడు, had called Lord Rama imaginary. Congress వాళ్ళు రాముణ్ణి అదొక ఊహాజనితమైన వ్యవహారం, ఇమాజినరీ అని చెప్పేసి అవమానించారని చెప్పేసి ఓ సెంటిమెంట్ కూడా The Congress has openly insulted our faith by questioning the construction of the Ram Temple in Ayodhya. మనము రామ్ టెంపుల్ అయోధ్యలో రామ రామాలయాన్ని నిర్మించడాన్ని మన విశ్వాసాన్ని క్వశ్చన్ చేస్తూ ప్రశ్నిస్తూ వాళ్ళు ఓపెన్లీ ఇన్సల్టెడ్ బహిరంగంగా అవమానించారు. The Congress has openly insulted అంటే బహిరంగంగా అవమానించారు. ఏం చేయడం ద్వారా? Our faith, దేన్ని అవమానించారంటే మన విశ్వాసాన్ని. వాళ్ళు రామాలయ నిర్మాణం మీద క్వశ్చన్ చేస్తూ ప్రశ్నిస్తూ రకరకాల పిచ్చి క్వశ్చన్లు వేసి దాని ద్వారా దాన్ని అవమానించారు. It has even issued an advisory asking the party workers to stay tight lipped if there is any discussion on Ram Temple, he said. Ram temple మీద ఏదైనా డిస్కషన్ వస్తే టైట్ లిప్డ్ అంటే నోరు మూసుకొని కూర్చోండాయా అని వాళ్ళ సబార్డినేట్స్కి వాళ్ళ సెంట్రల్ హైకమాండ్ ఆర్డర్ వేసింది. అడ్వైజరీ వాళ్ళకు సలహా ఇచ్చింది. It has even issued జారీ చేసింది ఒక అడ్వైజరీ సలహా. ఏమని? ఆస్కింగ్ the party workers, వాళ్ళ పార్టీ వర్కర్స్ అందరినీ కూడా టు స్టే టైట్ లిప్డ్, అందరూ ఏమి మాట్లాడకుండా నోరు మూసుకొని కూర్చోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు if there is any discussion on Ram Temple, రామాలయం మీద ఏదైనా డిస్కషన్ వస్తే మీరు పార్టిసిపేట్ చేయవద్దు. Right. Ten years a trailer. ఇప్పుడు పది సంవత్సరాలు గడిచింది నరేంద్ర మోడీ ప్రభుత్వము. ఇది జస్ట్ ట్రైలర్ అట, అసలు మెయిన్ షో ఇక నెక్స్ట్ రానున్నది అంటున్నారు. ఇది ట్రైలర్ మాత్రమే, పది సంవత్సరాల కాలం ఆయన చేసింది ట్రైలర్ అట. మరి ముందేం చేస్తారు? Mister Modi also targeted the Congress over its manifesto released on Friday, saying the B J P had brought out a Sankalpa Patra, document of resolve for elections, rather than just an announcement as done by the opposition party. So Mister Modi also targeted the Congress over its manifesto. Congress వాళ్ళు ఈ మధ్య రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోని ఆయన టార్గెట్ చేస్తూ చెప్తున్నాడు. మరి saying the B J P had brought out a Sankalpa Patra, వీళ్ళు మేనిఫెస్టోకు ఒక కొత్త పేరు పెట్టుకున్నారు సంకల్ప పత్ర, అంటే డాక్యుమెంట్ ఆఫ్ రిజాల్వ్ అనమాట. అంటే మేము ఏమేమి చేస్తాము అని చెప్పేటటువంటి పత్రానికి వాళ్ళు ఇంగ్లీష్ పేరు పెట్టారు మేనిఫెస్టో అని. మన మోడీ దీనికి తెలుగు పేరు పెట్టు హిందీ పేరు పెట్టాడు సంకల్ప పత్ర. ఇవి పనులు చేస్తామని మేము సంకల్పం చేస్తున్నామని. ఇది for elections rather than just an announcement. కాంగ్రెస్దేమో just announcement, ఊరికే ప్రకటిస్తారంతే, అదేం ఒరిగేది లేదు. As done by the opposition party, ఇంతకుముందు చేసినట్లుగానే అది ఊరికే మాటల పత్రమే.
The Prime Minister said the development works taken up by his government in the last ten years were a trailer and a lot more is yet to come. Prime Minister అన్నారు, సెడ్ అన్నారు, the development works taken up by his government in the past law in the last ten years, గత పది సంవత్సరాల్లో బీజేపీ గవర్నమెంట్ చేపట్టినటువంటి అభివృద్ధి పనులన్నీ ఏ ట్రైలర్, కేవలం ట్రైలర్ మాత్రమే, and a lot more is yet to come, ఇంకా బయటికి రావాల్సింది, ఇంకా చేయవలసింది చాలా ఉంది అని చెప్పి చెప్పారు మోడీ. మోడీ సెడ్.